ఓ ఇటే వస్తున్నాయి.
ఆహా!
పక్క పక్కరా దీనికి అడ్డొస్తాను. అదే లోన్ కనుక్కోరి, నీడ కనుక్కోరి.
మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఇరవై రెండు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. పల్లె నాగిరెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా అబ్బో కేక! పరమేశ్వర గారు స్పీడ్ చేయాలి, పరమేశ్వర గారు స్పీడ్ చేయాలండి. రెండో రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము పదహారు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా తొమ్మిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నది. పల్లె నాగిరెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జెండాకళ్ళకు చేతితో ఉపయోగించాలి. ఆహా!
ఎంతమంది వాళ్ళు టీము?
హలో,
ఇట్రా.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పల్లె నాగిరెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా, K S Reddy Nandi breeding bull centre, Nalmadi Uttam Padmavathi Reddy గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం వారి జత రావాలి. కంబైన్డ్ జత పక్క వయసు పక్క వయసు గారు రెడీ.
ఆహా, ఆఖరి సెకండ్ వరకు పోరాడాలా. ఈ రోజు ఆరు పళ్ళ విభాగానికి ప్రదర్శన కార్యక్రమాలు పూర్తి చేసుకొని తిరిగి రేపు రెండు పళ్ళ విభాగానికి, జతపల్లి విభాగానికి రేపు ప్రదర్శన కార్యక్రమాలు రేపు కూడా కొనసాగుతాయి కార్యక్రమాలు. ఒక చేతితో జాగ్రత్త, సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోడిన రికార్డు పెంచి కొలతలు తగ్గించడం జరుగుతుంది. ఓకే. పల్లె నాగిరెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. చెన్నాకలు ఒక చేతితో ఉపయోగించాలండి. ఒక చెయ్యి ఒక చేతితో ఏమండి, చెన్నాకోలను ఒక చేతితో ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పడవకూడదు, తోట టచ్ చేయకూడదు. రావాలండి. దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, ఎన్టీఆర్ జిల్లా కంబైన్స్. ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, తెలంగాణ రాష్ట్రం వారి జత రావాలి. కంబైన్ జత. నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కె గెడ్ల మస్తాన్ గారు, వేపల మాదారం వారి జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో ఆర్కే బుల్స్ రామినేని రత్న చౌదరి గారు, తోటపాలెం, చేబ్రోలు మండలం, గుంటూరు జిల్లా వారి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. పల్లె నాగిరెడ్డి గారు, మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పడుకుని ఏం చేసే ఏముందా? అసలు కడతావు తినపోయి, అసలు ఒక పక్క కడదాం. అరే ఎంతో పడుతుంది ఇది, అసలు కడదాం పోయి తినపోయి.
బండి పెట్టింది.
అవి
ఏటేం లేదు, అయిపోయింది. ఆడ
దిగిపోతాయి. నేల
ఈ గుడ్డు
ఆరు పైజలు వస్తాయి. మా ఐదు పైజలు, మా ఐదులో వస్తాయి. ఐదో పైజలు కూడా ఇస్తారు. అందుకని తక్కువ ఉంటాయి పైజలు. మూడు వేలు నాలుగు
అసనా పక్క ఆడదామా?
పల్లె నాగిరెడ్డి గారు మేళ్లచెరువు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మీరు ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. మరలా తిరిగి ఇటు చివరకు రావాలి, తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి. ఒక చేతితో సన్నాకాళ్ళు ఒక చేతితో ఉపయోగించాలండి. కమిటీ వారు వస్తారు, లాగేస్తారు.
కొట్లే
సన్నాకాళ్ళు ఒక చేతితో ఉపయోగించాలి, కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. మీరు ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. మరలా తిరిగి ఇటు చివరకు తిరిగి ఇటు చివరకు రావాలి, తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగాలి.
మళ్ళా కడతారా?
వీళ్ళు ఎట్టా కడతారని రావట్లేదు.
ఆహా, రావాలండి, బయలుదేరి రావాలి. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులతో విఎంఆర్ బుల్స్ వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ ఎన్టీఆర్ జిల్లా combines K S Reddy Nandi breeding bull centre Nalmada Uttam Padmavathi Reddy గారు, కోదాడ శాసనసభ్యులు కోదాడ రామలక్ష్మీపురం వారి జత రావాలి. కుప్ప సేతురామిరెడ్డి గారు ఎక్కడ ఉన్నారండి?
అయిపోయింది.
పులిచర్ల పెరిగింది పర్వాలేదు పెద్దవాడు. ఆహా, కేక. ఐదో రౌండ్ పూర్తి చేసుకునే పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల నలభై ఆరు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరకు వచ్చి తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగుతారు. ఐదు నిమిషములున్నది మీకు సమయము, ఐదు నిమిషములున్నది. మీరు ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి.
పల్లె నాగిరెడ్డి గారు మేళ్లచెరువు జత ప్రదర్శనలో ఉన్నాయి. బాలయ్య రానియండి, బాలయ్య పక్కన బ్రదర్స్ రానియ్య. మీరు ప్రస్తుతానికి రెండో స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి. తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగితే రెండో స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉంది, పోరాడాలా? ఆఖరి సెకండ్ వరకు పోరాడితేనే విజయానికి సంకేతం. నాలుగు నిమిషములున్నది, నాలుగు నిమిషములున్నది. లాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. తిరిగి ఒక్కడుగు దూరాన్ని లాగాలి.
బండ చూస్తున్న పారింది, బండ చూస్తున్న కట్టడి పారే.
మీకు సమయము ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది.
అటే పోయి కాసుకోరా పిల్లవు.
ఓకేనా? ఆ టేప్ తీసుకురండి, కర్ర తీసుకురాయా, టేప్ తీసుకురండి, ట్రాక్టర్ రానివ్వండి, టేప్ టేప్ తీసుకురండి, టేపు. జత పోటీకి వస్తున్నాయి. సమయం పూర్తయినది అన్నా. రైతు సోదరులకు నిర్వాహకులు కమిటీ సభ్యులు భోజనాలు ఏర్పాటు చేశారండి, పార్సిల్ తెచ్చారు. రైతు సోదరులు వచ్చి మీ పేరు డ్రా నెంబర్ చెప్పి భోజనాలు తీసుకెళ్ళాలి.
పల్లె నాగిరెడ్డి గారు మేళ్లచెరువు వారి జత లాగిన దూరము పన్నెండు వందల యాభై నాలుగు అడుగుల ఒక అంగుళము. పన్నెండు వందల యాభై నాలుగు అడుగుల ఒక అంగుళం దూరం లాగి ఈ జత ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.